Hi everyone, welcome back to our channel Srigiri Arts, our mehndiclasses Day 9. ఈరోజు వీడియోలో మనం చాలా క్యూట్గా ఉండే, సింపుల్గా ఉండే ఎలిగెంట్ డిజైన్స్ అంటే ఎంగేజ్మెంట్ డిజైన్స్ని అయితే చూడబోతున్నాం ఈ వీడియోలో. ఈ డిజైన్స్ అనేవి సింపుల్గా ఎలా డ్రా చేయాలి, వాటి యొక్క మీనింగ్ ఏంటి అనేది మాత్రం ఈ వీడియోలో అయితే క్లియర్గా అయితే నేను ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తున్నాను. ఈ డిజైన్ స్పెషల్లీ బిగినర్స్కి మాత్రం పర్ఫెక్ట్గా అయితే ఉంటాయి. ఈ డిజైన్స్ని సూపర్గా మీనింగ్ఫుల్గా ఉండే విధంగా కూడా నేనైతే కొన్ని మీనింగ్ఫుల్ వర్డ్స్ని అయితే డ్రా చేసి అయితే మీకు చూపించాను. ఇలాంటివి మనం ఎంగేజ్మెంట్ డిజైన్స్లో యూజ్ చేస్తే మాత్రం లుక్ మాత్రం చాలా హైలైట్గా అయితే ఉంటుంది. ఫస్ట్ యూజ్ చేసిన డిజైన్లో ఫర్ ఎవర్ అనే డిజైన్లో ఇది లవ్ అనేది రిప్రజెంట్ చేస్తుంది. ఈ డిజైన్ మాత్రం బ్రైడల్కి ఫింగర్స్ దగ్గర వేస్తే మాత్రం లుక్ చాలా బాగుంటుంది. మీరు నేను చెప్పే డిజైన్స్లో మీరు అబ్జర్వ్ చేయాల్సింది ఏ డిజైన్ ఎక్కడ వేస్తే బాగుంటుంది అనేది నేను అది చెప్తున్నాను, అది ఎక్కడ అనేది మీరు అబ్జర్వ్ అయితే చేయాలి. సెకండ్ డిజైన్లో ఎంగేజ్మెంట్ రింగ్స్ని అయితే డ్రా చేశాను. ఇవి అసలు ఈ రింగ్స్ ఏంటంటే మ్యారేజ్ కమిట్మెంట్ని అయితే రిప్రజెంట్ అయితే చేస్తాయి. ఇవి స్మాల్ సైజులో డ్రా చేసినా కూడా లుక్ మాత్రం చాలా హైలైట్గా అయితే ఉంటుంది, చూడడానికి చాలా క్లాసీగా అయితే ఉంటాయి. మెహందీ బిగినర్స్ కూడా డ్రా చేయడానికి మాత్రం చాలా పర్ఫెక్ట్ అని అయితే చెప్పవచ్చు. థర్డ్ గీసిన డిజైన్ ఏమిటంటే ఎంగేజ్డ్. ఈ డిజైన్ మాత్రం చాలా వెరీ ఎలిగెంట్ అని అయితే చెప్పవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ నేను లవ్ హ్యాంగింగ్ అయితే డ్రా చేశాను. ఇది అంటే ఎంగేజ్మెంట్ సెలబ్రేషన్ని రిప్రజెంట్ చేస్తుంది. ఈ డిజైన్ అనేది పర్ఫెక్ట్గా ఈ ఫంక్షన్కి అయితే మ్యాచ్ అవుతుంది. ఫొటోస్లో మాత్రం చాలా అట్రాక్టివ్గా కనిపించే విధంగా అయితే ఈ డిజైన్ అయితే ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి హార్ట్ బీట్ని రిప్రజెంట్ చేసే డిజైన్ అయితే డ్రా చేశాను. ఈ డిజైన్ మాత్రం చూడడానికి చాలా రొమాంటిక్ అండ్ మీనింగ్ఫుల్ టచ్ అని అయితే చెప్పవచ్చు. అసలు ఈ డిజైన్ మాత్రం కపుల్కి అయితే ఫేవరెట్. ఇలాంటి డిజైన్స్ హ్యాండ్కి సైడ్న వేస్తే అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి కింగ్ క్వీన్ అని రాశాను కదా, అది సో క్యూట్గా ఉంటుంది చూడ్డానికి మాత్రం, కానీ మంచి లవ్లీ టచ్ అయితే ఉంటుంది. ప్రతి ఒక్క దానికి మాత్రం మంచి మీనింగ్ అయితే ఉంటుంది. ఇలాంటి మీనింగ్ ఉన్న వర్డ్స్ని మనం మన మెహందీలో యూజ్ చేస్తే మాత్రం లుక్ మాత్రం చాలా ఎలిగెంట్గా అయితే కనిపిస్తుంది. ఎంగేజ్మెంట్కి అంటే ఎంగేజ్మెంట్ మెహందీకి పర్ఫెక్ట్ వర్డింగ్ ఉండే డిజైన్స్ అనేది ఇవైతే చెప్పవచ్చు. అసలు న్యూలీ మ్యారీడ్ వెబ్స్కి మాత్రం రిఫ్లెక్ట్ అయ్యే విధంగా అయితే ఈ డిజైన్స్ అయితే ఉన్నాయి. నేను ప్రతి ఒక్కటి మాత్రం ఇలాగా అన్ని మీనింగ్ఫుల్ ఉన్న వర్డ్ తోటేనైతే డ్రా చేసి అయితే చూపించాను. మీకు కొంచెం అర్థం కాకపోతే వీడియోని కొంచెం జూమ్ చేసి స్లో మోషన్లో మీరు నిదానంగా ప్రాక్టీస్ చేస్తే మాత్రం మంచిగా నీట్గా అయితే వస్తాయి. ఈ లోగోస్ని మనం మెహందీలో యూజ్ చేస్తే ఎంత లుక్ ఉంటుందనేది నేను నెక్స్ట్ వీడియోస్లో నేను హ్యాండ్ మీద మాత్రం పెట్టయితే చూపిస్తాను వీటిని.
ఈ డైమండ్ డిజైన్ అనేది అసలు ఎంగేజ్మెంట్ ట్రెండింగ్లో అంటే ట్రెండింగ్ ఎలిమెంట్ అని అయితే చెప్పవచ్చు. అసలు ఇది ఎవరైనా సింపుల్గా ఈజీగా అయితే డ్రా చేయగలిగే విధంగా అయితే నేను డ్రా చేసి అయితే చూపించాను. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి బెటర్ టుగెదర్ కోట్స్ని అయితే నేను రాశాను. అంటే ఈ డిజైన్ చూడడానికి మాత్రం చాలా క్లాసీగా ఉంటుంది, అదేవిధంగా ఎమోషనల్ టచ్గా కనిపిస్తుంది. అసలు ఇది మంచి మీనింగ్ఫుల్ ఉండే వర్డ్ అని అయితే చెప్పవచ్చు. మనం ఏదైనా వర్డ్స్ని స్టైలిష్గా రాస్తే డిజైన్ మాత్రం చాలా బాగుంటుంది. ఏదైనా ఉన్న డిజైన్ని కొంచెం హైలైట్గా రాయడానికి ట్రై చేస్తే మాత్రం లుక్ ఆసమ్గా అయితే వస్తుంది. ఈ విధంగా మనం ప్రతి ఒక్క దాన్ని క్లాసీగా రాయడానికి ట్రై చేయాలి. మీరు ప్రాక్టీస్ చేసేటప్పుడు చాలా నిదానంగా స్మాల్ స్ట్రోక్స్ ఇచ్చుకుంటూ చిన్నగా ప్రాక్టీస్ చేస్తే మాత్రం డిజైన్ అనేది మాత్రం పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఫ్రమ్ మిస్ టు మిస్ట్రెస్. ఇది కూడా నేను సింపుల్గా ఒక కోట్ లాగైతే రాశాను కోట్స్ని. ఇది కూడా చాలా క్లాసిక్ అయితే ఉంటుంది. ఈ వర్డ్స్ అనేవి బ్రైడ్ హ్యాండ్కి మాత్రం సూపర్గా అయితే సూట్ అవుతుంది. ఇవి మంచిగా మనం డిజైన్లో అంటే మిక్స్ చేసి రాస్తుంటే మంచి నీట్గా అయితే కనిపిస్తుంది. చూడ్డానికి కూడా చాలా అట్రాక్టివ్గా అయితే ఉంటుంది. కేక్ అనేది సెలబ్రేషన్ అయితే రిప్రజెంట్ చేస్తుంది. ఇప్పుడు నేను కేక్ని అయితే డ్రా చేశాను. ఇది కిడ్స్ కూడా ఈజీగా డ్రా చేసే విధంగా అయితే నేను డ్రా చేసి అయితే చూపించాను. ప్రతి ఒక్కటి సింపుల్ వేలో డ్రా చేసే విధంగా అయితే నేను డ్రా చేశాను. మనం ఇప్పుడు డ్రా చేసిన ప్రతి ఒక్క ఎలిమెంట్ అనేది అదే ప్రతి ఒక్క డిజైన్ are లోగోని మనం మెహందీ డిజైన్స్లో మాత్రం యూజ్ చేసి గీస్తే డిజైన్ మాత్రం చాలా నీట్గా అయితే వస్తుంది. ఇలాగే రింగ్స్ కూడా చాలా టైప్స్ అయితే గీయవచ్చు. బట్ ఏంటంటే నేను 2 రింగ్స్ని అయితే ఇక్కడ డిస్కస్ అయితే చేశాను. ఒకటి ఓన్లీ రింగ్స్, ఇక్కడ ఒక రింగ్లోనే మిస్టర్ అని ఇంకో రింగ్లో మిస్ట్రెస్ అని యూజ్ చేశాను. సో ఫ్రెండ్స్, ఇవి బ్యూటిఫుల్గా ఉండే engagement designs అని అయితే చెప్పవచ్చు. టుడే టాపిక్ అయితే మీకు అర్థమైందని అయితే నేను అనుకుంటున్నాను. మీరు 2 or 3 times అయితే ప్రాక్టీస్ చేయండి, ఈజీగా వస్తుంది. నెక్స్ట్ మనం డిజైన్స్ వీటితో ఎలా క్రియేట్ చేయాలని నెక్స్ట్ అయితే నేను డిస్కస్ అయితే చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో ఇంకో టాపిక్తో కలుద్దాం. ఓకేనా, bye, thank you for watching.